మరి నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధ్యక్షులు వారు నిన్న ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసి విశ్వసనీయత నీతి నిజాయితీలు అని చెప్పేసి చాలా అంటే ఈ గత ఆరు నెలలుగా ఒక విశ్వాసం లేనటువంటి గవర్న గవర్నమెంట్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు నిజంగా విశ్వసనీయత నీతి నిజాయితీ ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారి వస్తున్నాయి వస్తున్నాయంటే నిజంగా దే దెయ్యాలు వేదాలు వల్లేటట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన అధికారాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రోజు కూడా ఆయన నడిపించలే ఈరోజు అధికారం కోల్పోయేసరికి ఆయన విశ్వసనీయత నీతి నిజాయితీ అని చెప్పేసి కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు ఈ మాటలు నిజంగా దేయాలు వేదాలు వల్లేటట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు కానీ తీసుకుంటే ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రజల యొక్క తీర్పుని ప్రజా తీర్పుని అపహాసం చేసేటట్టుగా నేను అసెంబ్లీకి రాను ప్రెస్ వేదిక ప్రజల యొక్క బాణిని వినిపిస్తానని చెప్పేసి వారు అంటున్నారు నిజంగా ఒక ప్రజానాయకుడికి నిజమైన ప్రజానాయకుడికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాల్సిన అవసరం ఉంది అంటే ప్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఆయనకి గౌరవించడం రాదు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రజా తీర్పుని గౌరవించి ఆయన అసెంబ్లీలో ఉన్నటువంటి తీరుని మీరు గమనించాలి అందుకే ప్రజా నిజమైన ప్రజానాయకుడు అంటే ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా సరే ఆ తీర్పును గౌరవివ్వాలి అసెంబ్లీకి వెళ్ళాలి ప్రజల యొక్క బాణీలు తెలియజేయాలి అంతేగాని నాకు తక్కువ సీట్లు వచ్చాయి కనుక నేను అసెంబ్లీకి వెళ్ళను నేను కేవలం బయటే కూర్చొని ప్రెస్ మీట్లు కండక్ట్ చేస్తానడం ఇది ప్రజా తీర్పుని అగౌరవపరచడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి అందుకే విశ్వసనీయతన విశ్వసనీయత నీతి నిజాయితీ నిబద్ధత ఈ మాటలు మీకు మీకు సరిపోవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇదే కాకుండా అసలు జగన్మోహన్ రెడ్డి గారు కేర్ ఆఫ్ అడ్రస్ దేనికంటే అది దారుణాలకి అలాగే దాడులకు దోపిడీలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది జ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయనకి దారుణాలు అని ఎందుకనంటే అంటే ఆయన సొంత బాబాయిని హత్య చేసి అది చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టినటువంటి తీరు ఇంకా దాడులు ఆయన పార్టీ ఎవరు మాట్లాడలేదు మారక మాట ఆయన ఆయన పార్టీ పార్టీలోకి రానంటే వాళ్ళపైన ప్రతిపక్ష నేతల మీద దాడులు చేయడు అనేక మంది ప్రతిపక్ష నేతల మీద దాడులు చేసి పరిపాలన గత ఐదు సంవత్సరాలుగా సాగించినటువంటి తీరు ఇకపోతే దోపిడీల కోసం చెప్పక్కర్లే అట్లా లిక్కర్లో కావచ్చు స్టాండ్లో కావచ్చు మైండ్లో కావచ్చు ఎన్ని దారుణాలు చేసి ఎన్ని దోపిడీలు చేసి ఇన్న దౌర్జన్యాలు చేసి ఈరోజు ఈయన విశ్వసనీయత కోసం మాట్లాడుతున్నారు అందుకే అన్నా మేము ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారి నోటు వెంట వస్తున్నాయంటే దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టు ఉందని చెప్పేసి ఇదే కాకుండా ఈయన లిక్కర్ కోసం మాట్లాడుతున్నారు అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళు నాసి రకమైనటువంటి మందమ్మి ప్రజలు ఎంతోమంది ప్రాణాలు కోల్పో తీసినటువంటి విధంగా కోల్పోయే విధంగా ఆయన సొంత డిస్టరీస్ పెట్టుకొని దారుణాతి దారుణంగా వ్యవహరించినటువంటి తీరు ఈరోజు ఈయన లిక్కర్ కోసం మాట్లాడుతున్నారు అంటే ఒక నాణ్యత లేనటువంటి మందుని ఈ రాష్ట్రంకి రాష్ట్రంలో తీసుకొచ్చి దాని ద్వారా తద్వారా డబ్బులు కూడబెట్టుకొని ఎంతోమంది సుమారు మూడు లక్షల మందికి ఆయన లివర్ సమస్యలతో ఈరోజుకి కూడా బాధపడుతున్నారు ముప్పై ఐదు వేల మంది ఆ లివర్ సమస్యలతో చనిపోయినటువంటి తీరు గత ఐదు సంవత్సరాలుగా ఈయన విశ్వసనీయత కోసం మాట్లాడడం చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ప్రజలందరూ కూడా ఈ ఇది గమనిస్తున్నారు కనుకనే ఆయనకి ఇంటికి పంపించడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు ఇదే కాకుండా ఈయన మాట్లాడితే నా బీసీలు నా బీసీలు అంటున్నారు ఈయన యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి బీసీలను అగౌరవపరిచే విధంగా యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి ఎవరికి కూడా ఒక కుర్చీ టేబుల్ కూడా ఇవ్వకంట ఎవరికి సరైన ఆఫీసు లేకుంట కేవలం నామక వాస్త మేము బీసీలకి గౌరవిస్తున్నాం అని చెప్పి కార్పొరేషన్లో కార్పొరేషన్ పదవి ఇచ్చామని చెప్పేసి అవమానించినటువంటి తీరు అలాగే ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేస్తానని చెప్పి అది ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేసి సుమారు పదహారు వేల మందికి ఆ రాజకీయ అవకాశాలు కోల్పోయే విధంగా చేసి ఎంతో మందికి ఆ మెడికల్ సీట్స్ ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయే విధంగా చేసినటువంటి తీరు వచ్చి నా బీసీలను మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా దెయ్యాలు వేదాలు నిచ్చినట్టుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిన్న ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ఈ రాష్ట్రానికి బాధ్యతలు చేపట్టి నిన్న కేబినెట్ మీటింగ్లోనే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేస్తాం గతంలో కూడా మేము సుప్రీంకోర్టులో కూడా దీని మీద పోరాటం చేస్తాం సో నిజం నిబద్ధత అంటే ఆ విధంగా ఉండాలి అలాగే ఈయన సూపర్ సిక్స్ల కోసం మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ కోసం ఏమీ అమలు కాలేదని చెప్పేసి మరి అమలు కాకుంటేనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయా అని అడుగుతున్నా అమలు కాకుంటేనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి మరి పెంచినటువంటి తీరు మర్చిపోయారా అని అడుగుతున్నా ఇదే వీళ్ళు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి రెండేసి వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతామని చెప్పారనా అయితే అన్నీ కూడా ప్రజలు గమనించట్లేదు అనుకోవద్దు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అది దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం చెప్పాలంటే ఇందా చెప్పాను ప్రజా తీర్పు ఏ నాయకుడికైనా సరే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది ఇరవై మూడు సీట్లు అప్పటికే మూడు మార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్రజా తీర్పును గౌరవించి అసెంబ్లీలో కూర్చొని ప్రజల యొక్క బాణీని వినిపించినటువంటి తీరు మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను ఏ నాయకుడికైనా సరే ముందు నిజమైన ప్రజానాయకుడు ప్రజానాయకుడు అనిపించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రజా తీరును గౌరవించాల్సిన అవసరం ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ టూ జీరో వన్ టూ జీరో టూ అనుకుని వస్తున్నారు అసలు ఆ వన్ జీరో వన్ జీరో వన్ జీరో అంటేనే నాన్ అధికారాన్ని పెట్టుకొని డబ్బులు దోసుకోవడం టూ జీరో అనేసరికి అధికారంకి వచ్చిన తర్వాత రెండు లక్షల రూపాయలు దోసుకోవడం కనుక వీళ్ళకి వన్ జీరో వన్ అన్న టూ జీరో వన్ అన్నా సరే దోపిడీయే దోపిడీయే ఈ లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీ తీరు బాని మార్చుకోండి ప్రజా తీర్పును గౌరవించి రండి అప్పుడు మాట్లాడండి మిమ్మల్ని విశ్వసిస్తారని చెప్పేసి నమ్ముతారని ప్రజలు నమ్ముతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుందాం నమస్కారం అదే అండి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సరే చెప్పింది చేయరండి ఆయన కార్యకర్తలు అంటే జనం జనం మధ్యన ఉన్నటువంటి నాయకుడు అయితేనే కార్యకర్తలు ఒక మనోభావాలు అర్థం చేసుకుంటారు అందుకే ఏ నాయకుడైతే నిత్యం ప్రజల్లో ఉంటారు వారు ప్రజల్ని అలాగే కార్యకర్తలని నాయకులు ఆదరించగలరు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే ఆయన బయటకు వచ్చారా గత ఐదు సంవత్సరాలుగా అధికారం వచ్చిన తర్వాత బయటకు వచ్చారా అలాగే ప్రజా తీర్పు గౌరవమైనటువంటి వారు నాయకులకి ఏం గౌరవం కార్యకర్తలకి ఏం న్యాయం చేస్తారండి నిజంగా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత మీరు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడాలి కదా కనుక ప్రజా తీర్పు గౌరవి ఉన్నటువంటి వారికి కార్యకర్తల పట్ల నిబద్ధతగా ఉండలేరు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు దెయ్యాలు వా వేదాలు వల్లించినట్టుగా ఉన్నదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ముప్పై ముప్పై సంవత్సరాలు అధికారంకుంటానడం ఒకటి పగటకలను కంటున్నారండి అది కలలే ఎందుకంటే ప్రజలు ఈయన యొక్క తీరును గమనించారా గత ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలు గమనించే ఈయన పాలనా దక్షత లేనివాడు ఈ పాలనా దక్షత లేని వాళ్ళు ఇంట్లోనే ఉండాలని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను మళ్ళీ ఆయన అధికారం రావడం పగట కలె అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే అండి ఆయన చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు ఎవరికోసం అంటే బాడీ సోల్ అనేవారండి అందరూ బాడీ సోల్ కోసం మాట్లాడుతున్నాడు బాడీ సోల్ అంటే ఎవరంటే ఒక బాడీ అంటే జగన్మోహన్ రెడ్డి సోల్ వచ్చి విజయసాయి రెడ్డి వీళ్ళిద్దరూ ఈరోజు ఏదో డ్రామా ఆడుస్తున్నారు నాకైతే డ్రామా ఆడినట్టుగా అనిపిస్తుంది కనుక వీళ్ళని నమ్మడానికి లేదు ఎందుకంటే దోపిడీలో ఇద్దరూ పార్ట్నర్సే ఈరోజు ఈ రాష్ట్రాన్ని దోపిడీ దోపిడీ చేయడంలో వీళ్ళిద్దరూ కూడా చాలా దారుణాలకి ఒడుగట్టినటువంటి వారు దోపిడీలకి ఒడగట్టినటువంటి వారు వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటివే కనుక వీళ్ళని నమ్మడానికి లేదు వాళ్ళ మాటలు నమ్మడానికి లేదు వాళ్ళ చేస్తులు అంతకంటే నమ్మడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను విశ్వసనీయత నీతి నిజాయితీ నిబద్ధత అన్న వాళ్ళు అనే మాటలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం కూడా సూట్ కావని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇది కేవలం ప్రజలను ఏదో మళ్ళీ పెట్టడానికి మోసం చేయడానికి ఏదైతే ఆ కోడికత్తి డ్రామా ఆ బాబాయ్ హత్య కేసు ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే మోసం చేసి మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారండి ఈరోజు ఏ సంక్షేమ పథకం చేయాలన్నా సరే దానికి సంపద సృష్టించాల్సిన అవసరం ఉంది గత ప్రెస్ మీట్లో మేము అన్నాం ఈ రాష్ట్రాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ మనం జీడిపి కానీ తీసుకెళ్తే ఖచ్చితంగా అన్ని అప్పుల బార్ నుంచి మనం బయటపడతామని ఇప్పటికే నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ జీడిపి రన్ అవుతుంది ఎంతోమంది పెట్టుబడి పెట్టడానికి రాష్ట్రం వైపు వస్తున్నారు అది చంద్రబాబు నాయుడు గారి మీద ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో సో పెట్టుబడులు ఎప్పుడైతే మనం ఆకర్షించామో సంపద సృష్టించడానికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మనకి ఆస్కారం ఉంటుంది ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఇసక విధానం ఏదైతే దానిపైన ఉన్నటువంటి సెస్ అంతా సీన్ అంతా కూడా తగ్గించి దాన్ని తీసేసి అమలు పరిచారో దానికి నిర్మాణ రంగం ఊపి అందుకోబోతుంది కార్మికులందరూ కూడా చేతి నిండా పని ఉండబోతుంది కార్మిక రంగం ఎప్పుడైతే నిర్మాణ రంగం ఎప్పుడైతే పుంజుకుందో దానికి అనేక విధాలుగా ఈ రాష్ట్రం లబ్ధి పొందడానికి ఆస్కారం ఉంది అలాగే అగ్రి అగ్రికల్చర్లు కూడా పూర్తిస్థాయి అభివృద్ధి చేయాలి దానికి నీటి వనరులు సమకూర్చాలని చెప్పేసి ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన ముందుకెళ్తున్నాం కనుక మేము సంపద సృష్టించిన తర్వాత సంక్షేమం అనేది మేము సాధ్యపడుతుంది అలాగే ఆరు నెలలకే సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు పరిచేయాలం ఒక నిజంగా ఒక నిబద్ధత ఉన్నటువంటి నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు ఇప్పుడు కూడా మాకు ఒక ఐదు సంవత్సరాలు సమయం ఇచ్చారు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయట బయట రావాలి సంపద సృష్టించాలి మళ్ళీ సంక్షేమాన్ని అందించాలి అనే జయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు ముందుకి ఖచ్చితంగా ఇప్పటికే మేము అన్నా క్యాంటీన్ తెరిపించాం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వెయ్యి రూపాయలు పెన్షన్ మీద పెంచుతా ఉన్నాం పెంచాం రేపు ఉగాదికి ఉచిత బస్సు ఇస్తాం సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాం మొదటి దశలోనే సిలిండర్ ఇచ్చాం అలాగే ఉచిత విసుక విధానం తెస్తా ఉన్నాం తీసుకొచ్చాం డిఎస్సి రేపు జాబు జాబ్స్ యువతకి జాబ్స్ అనౌన్స్ చేస్తామని చెప్పాం వాటి మీద కూడా ముందుకు వెళ్తున్నాం ఈరోజు పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలోకి అనేక మంది ఇండస్ట్రీస్ వచ్చారు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మొన్న ముందుగా అప్పులు అనే భారం లేకుండా ప్రజలకి ఈ రాష్ట్రాన్ని అబ్జెప్పాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆహర్ కృషి చేస్తున్నారు అలాగే మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారు ఈరోజు డావస్ వెళ్ళారు అమెరికా వెళ్ళారు ఢిల్లీ పర్యటన చేశారు ఒక తపంతో చేస్తున్నారు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి ఇది అందరు కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను గత ఐదు సంవత్సరాలుగా నాయకులు ఏదంటే ఇంట్లో కూర్చునేవారు ఇంట్లో కూర్చొనే పాలన సాగించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు బయటకు వచ్చారు చెప్పనండి ఉన్నటువంటి అరవై నెలల్లో ఎన్ని మార్లు ఆయన వచ్చి ప్రజల్లో తిరగాడు చెప్పమని చెప్పండి చూద్దాం బటన్ బటన్నొక్క పాలనంటే సంపద సృష్టించాలి సంక్షేమం చేయాలి అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో తీసుకెళ్లేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అందుకే ఈ విశ్వసనీయత ప్రజలకి విశ్వసనీయత నిబద్ధత నీతి నిజాయితీ ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం